ఈ కేశవరావు ఎవరి కేశవరావు ప్రస్థానం ఏమిటి అనే దాని గురించి మనం మాట్లాడుతున్నాము. ఎందుకంత ప్రాధాన్యం ఉంది అతని గురించి అని చెప్పేసి ఒక మాటలో చెప్పొచ్చు. 1.5 కోట్ల రూపాయల రివార్డు అతని మీద ఉంది అంటే అతను ఎంత పెద్ద మావోయిస్ట్ లీడరో మనకు అర్థమవుతుంది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన నంబాల కేశవరావు వరంగల్లో ఆర్ఈసీలో చదివినట్టుగా తెలుస్తోంది. గంగన్న పేరుతోటి ఏఓబీలో కీలక పాత్ర పోషిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో అతనికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, ఎవరి నంబాల 1.5 కోట్ల రూపాయల రివార్డు ఉందని చెప్పి పోలీసులు చెప్తున్నారంటే అతని ఇంపార్టెన్స్ ఏంటో అర్థమవుతోంది. ఎలా చుట్టుముట్టారు, ఎన్కౌంటర్ ఎలా జరిగింది, నంబాల ప్రస్థానం ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి.
ఇది చెప్పొచ్చు అంటే ఒక రకంగా చెప్పాలంటే సెంట్రల్ హోంశాఖ కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరిట ఏదైతే స్టార్ట్ చేసిందో ఇది ఇప్పటివరకు Chhattisgarh ప్రభుత్వం చేసిన అతిపెద్ద ఎన్కౌంటర్. ఇది ఇప్పటివరకు చాలామంది మావోయిస్టులు చనిపోయి ఉండొచ్చు, కానీ ఒక మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన ఒక జనరల్ సెక్రటరీ అంటే మనం రొటీన్గా చెప్పాలంటే ఒక పొలిటికల్ పార్టీకి అధ్యక్షుడు ఏ రకంగా అయితే ఉంటాడో ఆ రకంగా మావోయిస్ట్ పార్టీకి పార్టీ జనరల్ సెక్రటరీ అనేది అత్యంత కీలకం. అట్లాంటి వ్యక్తి ప్రస్తుతం ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఇది Chhattisgarh ప్రభుత్వం చేసిన అతిపెద్ద ఎన్కౌంటర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పార్టీ దాదాపుగా గత 25 ఏళ్ళుగా దాదాపు 6 రాష్ట్రాల్లో ఈ మావోయిస్ట్ పార్టీ అనేది పీపుల్స్ వార్గా ప్రారంభమై మావోయిస్ట్ పార్టీగా రూపొందించుకొని ఇప్పుడు దాదాపు 2 రాష్ట్రాలు అటు Chhattisgarh తో పాటుగా ఒడిశాలో మాత్రమే వాళ్ళకు పట్టుంది. అట్లాంటి పార్టీకి సంబంధించినటువంటి పార్టీ జనరల్ సెక్రటరీ ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఇది ఆపరేషన్ అబూజ్మడ్లో భాగంగా ఇది నారాయణపూర్ జిల్లాకు సంబంధించి అబూజ్మడ్ ఆ ఏరియాకి ఇప్పటి వరకు ఎట్లాంటి ఎవరైతే ఈ మొత్తం ఆపరేషన్ చేస్తున్నటువంటి Chhattisgarh కోబ్రా దళాలు కావచ్చు, సెంట్రల్ ఫోర్సెస్ కావచ్చు, ఏవి కూడా ఆ ఏరియాకి వెళ్ళలేకపోయాయి. కానీ అబూజ్మడ్లోకి గత కొంతకాలంగా ఆపరేషన్ కగార్ పేరిట వాళ్ళు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో ఆ తర్వాత షెల్టర్ అన్ని కూడా మార్చుకొని పార్టీకి సంబంధించిన మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన పొలిట్ బ్యూరో మెంబర్లు కావచ్చు, సెంట్రల్ కమిటీ అంతా కూడా ఎక్కడికక్కడ పారిపోయారు. కానీ నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు లాంటి వ్యక్తి ఈరోజు ఎన్కౌంటర్లో చనిపోయారంటే ఆపరేషన్ కగార్ ఏ స్థాయిలో జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇతను 1970లో పీపుల్స్ వార్ పార్టీకి సంబంధించి పీపుల్స్ వార్ ఎప్పుడైతే ప్రారంభమైందో దాంట్లో ఒక కీలక వ్యక్తి, ఒక రకంగా చెప్పాలంటే మావోయిస్ట్ పార్టీకి మిలిటరీ కమిషన్ నేర్పించినటువంటి వ్యక్తి, మావోయిస్ట్ పార్టీలో గెరిల్లా తరహా దాడులు, ఎల్ఈడి బాంబులు కావచ్చు, రాకెట్ లాంచర్లను కూడా ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి నంబాల కేశవరావు. నంబాల కేశవరావు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా శ్రీకాకుళం జిల్లా అయినప్పుడు కూడా ఆయన తెలంగాణలో వరంగల్లో ఆర్ఈసీలో ఇంజనీరింగ్ చదివాడు. అదే సమయంలో మావోయిస్ట్ పార్టీ మావోయిస్ట్ కార్యకలాపాలకు నక్సల్స్ భావజాలంతో ఆయన మావోయిస్ట్ పార్టీలోకి వెళ్ళాడు. పీపుల్స్ వార్ ఏర్పడడంలో కీలక పాత్ర. ఆ తర్వాత పీపుల్స్ వార్ గతంలో చేసిన ఆపరేషన్ కంటే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు తర్వాత అటాక్ కావచ్చు, మహేంద్ర కర్మ హత్య కావచ్చు, లేదంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి సంబంధించినటువంటి కారు బాంబు బ్లాస్ట్ కావచ్చు, ఈ రకంగా మావోయిస్ట్ పార్టీ చేసిన అనేక గెరిల్లా తరహా దాడులకి అత్యంత కీలక వ్యక్తి, సూత్రధారి. 1.5 కోటి రివార్డు ఇప్పటివరకు ఏ మావోయిస్ట్ పార్టీ మెంబర్కి లేదు. గణపతి తర్వాత 2018లో గణపతి రిజైన్ చేశాడు. అప్పటి నుంచి కూడా ఈయనే మిలిటరీ కమిషన్కి అధ్యక్షత వహించాడు. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీకి సెక్రటరీగా ఉన్నాడు. ఇది చాలా పెద్ద లాస్ మావోయిస్ట్ పార్టీకి. ఈ మధ్య కాలంలో జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్ ఇది. Nambala Keshavarao central Maoist party secretary చనిపోవడం మాత్రం మావోయిస్ట్ పార్టీకి కోలుకోలేని దెబ్బ.
రైట్ విజయ్.